Hi, hello, how are you? అందరు ఎలా ఉన్నారు? మా ఊర్లో అయితే వర్షం పడుతుంది చాలా కాలం తర్వాత. ఆ వర్షం వల్ల నాకు ఆనందం కలిగింది. ఆనందం కలిగి పైకి మిద్దె మీదకి వెళ్ళి చిందులు వేయడం జరుగుతుందండి. ఏమైనా వర్షం పడితే నాకు చాలా ఆనందంగా ఉంటుందండి, సంతోషంగా ఉంటుంది. అరేరే వాన జడివాన అందాల వాన పూల వాన అనే పాట గుర్తుకొచ్చింది. ఆ పాటకి స్టెప్ వేద్దాం ట్రై చేశాను, కానీ మనకు రావు కదా. కానీ ట్రై చేస్తా వరకు మన ఉల్లాసంలో ఎట్టైనా స్టెప్ వేస్తాం కదా, చిందేస్తాం. రాత్రి నా లైవ్లోకి రాత్రి 208 మంది లైకులు ఇచ్చారు. కొంతమంది వెనక్కి తీసుకున్న 200 లైకులు మిగిలినాయండి. నా లైవ్కి ఫస్ట్ సారిగా అన్ని లైకులు రావటం, ఆ ఆనందంలో నేను సంతోషంగా సంబరం చేసుకుని రాత్రి పాటలకు బాగా స్టెప్స్ చేశాను లైవ్లో. ఆ లైవ్ ఆపిన కాంచి వర్షం మొదలైంది రాత్రి 11 గంటల నుంచి ఇప్పటికి వర్షం పడుతూనే ఉంది. ఏమైనా మా ఊర్లో ఇలా వర్షం ఏదైనా తుఫాన్లు వస్తేనే వర్షం పడుద్దండి. వర్షాలు సరిగ్గా పడవు. భూగర్భ జలాలు బాగా ఎండిపోయి నీళ్ళకి బాగా ఇబ్బంది పడుతున్నారు మా పట్టణ జనాభా. ఈ వర్షం పడితే అందరికి మంచి జరిగింది కదండి, అదేనండి ఆనందం. చెరువులు నిండాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటాం. వర్షం కోసం ఎప్పుడు పైకి చూస్తూనే ఉంటాం. మా ఊరు చెరువులు నిండితే ఒక 5-6 సంవత్సరాలు నీళ్ళకి ఇబ్బంది ఉండదు. దాదాపు చెరువులు నీళ్ళు రాక 15 సంవత్సరాలు అయింది నాకు తెలిసి. ఈ సంవత్సరం నా వస్తేనే ఎదురు చూస్తూ ఉన్నాం అందరం. చూద్దాం ఎలా జరిగిద్దో. కానీ ఏదేమైనప్పటికీ తుఫాన్ వస్తే కానీ మా ఊర్లో వర్షం పడదండి. ఈ మధ్య వర్షాలు లేక ఉక్కపోత అల్లాడిపోతున్నాం ఆగస్టు నెల అయినా కూడా. ఇంతకాలానికి వరుణదేవుడు కరుణించాడు. అది కూడా మామూలుగా ఋతుపవనాల వల్ల కురిసే వర్షాలు అయితే మాకు రావు. ఎక్కడన్నా తుఫాను పడి వర్షాలు తుఫాను వస్తే తప్ప నుంచి మాకు మా ఊరికైతే వర్షాలు రావు. ఇది మా ఊరి పరిస్థితి. ఏది ఏమైనప్పుడుగా నేను పొద్దున పెట్రోల్ కొట్టించుకుంటా మా బస్ స్టాండ్ సెంటర్లో తీసిన వీడియో ఇది. వర్షంలో మా అమ్మాయిని స్కూల్ కాడ వదిలిపెట్టి వచ్చాను. ఇంకా వీడియో తీయడం కుదరదు కాబట్టి పెట్రోల్ బంక్లో పెట్రోల్ కొట్టించుకొని అక్కడి నుంచి తీశాను. కొత్తగా కట్టిన పెట్రోల్ బంక్ ఇది, మెయిన్ రోడ్డు పక్కనే ఆర్టీసీ బస్ స్టాండ్ సెంటర్ ఇది. చూడండి వర్షం పడితే ఎంత బాగుంటుందో మనకి. కానీ ఇంకా కొంచెం పెద్ద వర్షం పడితే బాగుండు. కానీ ఒకటేమైన వర్షం ఆగకుండా అదేవిధంగా ముసురు పెట్టినట్టు పడుతుంది. ఇలా కురిసినా కూడా సంతోషమే. మా ఊరు పక్కన బొంకులన్నీ తీసేసి పెద్ద పెద్ద కరెంటు స్తంభాలు వేస్తున్నారండి. పట్టణం అయితే బాగా అభివృద్ధి చెందింది. ఈ మధ్య సైడ్ కాలువలు, డ్రైనేజీలు అన్నీ కూడా శుభ్రం చేశారు. అప్పుడు వర్షం పడటం అందువల్ల రోడ్డు మీద నీళ్ళు నిలబడకుండా డ్రైనేజీలు వెళ్ళిపోతుంది వాటర్ అంతా. వాగులు కూడా శుభ్రం చేశారు. ఇప్పుడు వర్షం కానీ పడితే వాటర్ చెరువులకి బాగా శుభ్రంగా నీట్గా చెరువులకు వచ్చేస్తాయి. ఎక్కడికక్కడ భూగర్భ జలాలు పెరిగేదానికి అవకాశం ఉంది. ఈ మధ్య నెల రోజు ఇయ్యే కార్యక్రమాలు జరుగుతున్నాయి మా ఊర్లో. ఏది ఏమైనప్పుడు మొత్తానికి మంచిగా జరిగింది, మంచి జరుగుతుందని ఆశిద్దాం. మా ఊరు బస్ స్టాండ్ చూడండి, పూర్తిగా తెలియదు. పెట్రోల్ బంకు ఈ బస్ స్టాండ్ స్థలమే పెట్రోల్ బంకు లీజుకి ఇచ్చారు. ఈ మధ్య కొత్తగా పెట్రోల్ బంకు పెట్టారు. అంతా ఊరంతా మార్పులు చెందిందండి గతానికి ఇప్పటికి. ఏదేమైనప్పటికీ వర్షం పడితే అందరికీ సంతోషమే కదా. నాకైతే ఫుల్ హ్యాపీ, ఫుల్ జోష్లో ఉన్న వాన పడితే. మనకి వర్షం పడితే రైతులు పంటలు బాగా వేసుకుంటారు. రైతులు పంటలు వేసుకుంటే పనులు కూడా పెరుగుతాయి, అందరికీ బాగుంటుంది అనేది నా అభిప్రాయం. వాన వర్షం వల్ల జీవనం మొత్తం ఆధారపడుతుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support. Thank you.